క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రైజ్ లార్డ్ అన్నా.
ప్రైజ్ లార్డ్. ఎవరు మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ఆనంద్ పాల్ అని పాస్టర్ గారిని మాట్లాడుతున్నా, నర్సీపట్నం.
ఎక్కడి నుండి? ఓకే, ఆనంద్ పాల్ గారు నర్సీపట్నం నుంచి. ఓకే, Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి.
అన్నా ప్రైజ్ లార్డ్ అన్నా.
ప్రైజ్ the lord నాయనా.
మీ క్షీరసాగర మదనం ప్రోగ్రామ్ మనం ఎప్పుడు ఫాలో అవుతుంటామండి. ఈ రోజు ప్రత్యేకంగా ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి మీద వచ్చిన దానికోసం మాట్లాడుతున్నారు, అందుకోసం చాలా శ్రద్ధగా వింటున్నాను అయ్య గారు. మీరు చాలా డౌట్స్ ఎక్స్ప్రెషన్ చేశారన్న, నిజంగానే నాకున్న డౌట్స్ లో కూడా దైవజనులు రాగలరు. నిజంగానే ఒకవేళ 2 సార్లు పడిపోయారని వాళ్ళు చెప్తున్నారు, హెడ్ లైట్ పోయిందని చెప్తున్నారు. విజయవాడ నుంచి రాజమండ్రి దాకా ఎలాగ సేఫ్ గా రాగలిగారు? ఏ డివైడర్ ఢీ కొట్టకుండా, ఏ బండికి ఢీ కొట్టకుండా, అక్కడే 2 సార్లు పడిపోయిన ఆయన ఎలా రాగలిగారు? అంత మిడ్ నైట్ లోను 9 గంటల నుంచి 12 గంటలు 11:30 గంటల టైంలో హైవేలో ఎలా వచ్చేసారంటారు? అది నాకు చాలా అనుమానం అన్న.
కనీసము అంత దెబ్బ తగిలితే ఆయనకు క్లోజ్ అసోసియేట్స్ చాలామంది ఉన్నారు.
ఎలా వచ్చేస్తారన్న? అవునండి,
ఫోన్ చేసి తమ్ముడు నాకు ఇట్లా దెబ్బ తగిలిందని చెప్పడా?
అవునండి,
కాబట్టి చాలా హైలీ సస్పిషియస్ కేసుగానే ఉంది. ఇంకా ఇది అనుమానాస్పద మృతిగా రిజిస్టర్ అయింది కదా, ఇంకా అనుమానాస్పదంగానే ఉంది.
అవునండి. ఇప్పుడేమో యాక్సిడెంట్ అని చెప్పేసి ఆ మహాశయన రాజేష్ అన్నవాడు ఇప్పుడు LIVE లో పెట్టి అందరిని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అందరూ డౌట్స్ అడుగుతున్నారు, ఒక్కరు కూడా వేరే విధంగా మాట్లాడట్లేదు అతనితో. వాళ్ళందరికీ ఏదో చెప్తున్నాడు తను అసలు.
ప్రవీణ్ పగడాల మాతో సిద్ధాంతపరంగా కొన్ని విభేదాలు కలిగి ఉన్న ఆయన ఇంటలెక్చువల్ పర్సన్.
అవునండి, అవునండి,
ఆ అర్ధరాత్రి బుల్లెట్ మీద చీకట్లో తప్ప తాగేసి పోయేంత అంత బుద్ధిహీనుడైతే ఆయన కాదు అని నేను 100% నమ్ముతున్నా.
అవును, అవునండి, అవును,
ఆయనకు తెలిసినంతలో ఆయన సిద్ధాంతం ఆయన చెప్పుకున్నాడు.
అవునండి,
మొత్తం మీద దేవుని గురించే మాట్లాడాడు, యేసయ్య గురించే మాట్లాడాడు.
అవునండి,
There may be minor differences doctrinally, అది వేరే విషయం.
అవునండి.
కానీ అటువంటి వాడిని మీడియా మొత్తం పనిగట్టుకొని ఒక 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 త్రాగుబోతుగా చిత్రీకరించడం అనేది అది మంచిది కాదు కదా.
ఈరోజు బ్యాట్ చేసింది క్రైస్తవ లోకాన్నే బ్యాట్ చేసినట్టుగా ఉందన్న. అవునండి, అవును,
సరే చూద్దాము, దేవుడున్నాడు పైన, ఎప్పటికైనా వాస్తవాలు బయటకు వస్తాయి, దోషులను దేవుడు శిక్షిస్తాడు.
అవునండి, అవును.
ప్రార్థన అయితే చేద్దాం.
తప్పకుండా మీలాంటి అయ్యగారులు అందరూ నిజంగా ముందు ఉండాలన్న మన క్రైస్తవ ప్రపంచానికి, క్రైస్తవ తెలుగు క్రైస్తవులకు ముఖ్యంగా.
నాయన okay, God bless you.
okay, Praise lord అయ్యగారు.
ఓకే ఓకే అండి, రైట్.